మన దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక కూలి ఆమె ఎక్కడి నుంచి అంటే కర్నూలు జిల్లా అంటే నేను సరే ఎంతమంది ఉంటారు అని, ఇది మా తమ్ముడు లాంటి వాడు, ఈయన కాంట్రాక్టర్ ఇక్కడ, ఆయన అంటే నా దగ్గర కూడా చాలామంది ఉన్నారన్న, కర్నూలు వాళ్ళంతా ఆదోని వాళ్ళంతా అని చెప్తే సరే ఒకసారి చూద్దాము అని ఇక్కడికి వచ్చిన. రెండు మూడు విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. నేను చాలాసార్లు ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కానీ అలాగే మంత్రులకు అందరికీ చెప్తా ఉంటా, అసెంబ్లీలో కూడా చెప్పిన, అరే మా కర్నూలు జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా, అందరూ వలసపోయి బతకాల్సిన పరిస్థితి, అక్కడ ఏమీ లేదు, మాకు నీళ్లుంటే పొలం ఉన్న చిన్న పొలం ఉన్నా కూడా చేసుకొని బతుకుతాము అని చెప్తా ఉన్నాం. ఇది ఇట్లా చెప్పడం అనేది ఇప్పుడు కాదు, నీళ్లు లేవన్నది దశాబ్దాలు అంటే ఇరవై ముప్పై ఏళ్ళుగా లేవు, అంత ముందు కూడా లేవు కదా. అన్నీ ఉంటే ఆ ఈ కూలి పని ఏదో లేదా ఈ వ్యవసాయం ఏదో అక్కడే చేసుకొని బతికే వాళ్ళం కదా. దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి, ప్రభుత్వాలు కూడా సీరియస్గా తీసుకోవాలి. సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారా? ఎప్పుడు వస్తారు అక్కడికి?
ఎప్పుడైనా పండుగ కోసం సార్, పండుగ ఏమైనా ఉంటే.
చూడు, పిల్లలు పట్టుకొని మీకు తిండికి లేదు, ఆడ నీడ లేవు, అడవిలో ఉండాము.
కమ్మలు తిన్నా.
దారి లేదు, పడిపోయింటి మూడు మాటలు పడిపోయింటాడు కడాకి కమ్మలగిండ్లను. ఇంకా చిన్నికి తిండి లేక ఇంకా పిల్లలు పట్టుకొని నన్ను కూర్చున్న వాడు పోతా పోయినాడు. నా ఐదు వద్దులా పనే ఇక్కడ.
అందుకోసమే సార్ మనం చూసేదానికి వచ్చాడు, తెలుసుకోవడానికి.
నాయకత్వం,
ఈరోజు నేను తిరుపతికి వేరే పని మీద వచ్చినాను. వస్తే మా కర్నూలు జిల్లా వాళ్ళు చాలా మంది ఇక్కడ కూలీ నాలీ చేసుకుంటున్నారని తెలిసి ఈరోజు పొద్దునే ఈ జంక్షన్కి వచ్చాను. ఈ వైకుంఠపురం జంక్షన్ ఇది. మీరు మీరు చూడండి, ఈ వైకుంఠపురం జంక్షన్లో రోడ్ల మీద నిలబడి ఉన్న వాళ్ళందరూ కూడా నా ఆదోని ప్రజలు. వాళ్ళంతా కూడా ఎంతో కష్టంతో వీళ్ళందరినీ అడుగుతా ఉన్నా నేను, ఏమయ్యా మీకు అక్కడ ఏమైనా పొలం ఉందంటే, సార్ కొంత పొలం ఉంది, ఎకరా రెండు ఎకరాల పొలం ఉంది, అయినప్పటికీ కూడా అక్కడ మేము పని చేసుకోలేక, నీళ్లు లేవు కాబట్టి, అసలు వర్షాధారం మీద ఉంది కాబట్టి వర్షం పడితేనే పంట, వర్షం పడకపోతే పంట ఉండదు, చాలా కష్టం. ఒక సంవత్సరం రూపాయి వస్తుంది, ఒక సంవత్సరం నష్టాల్లో పోతుంది, ఇవన్నీ కూడా కుదరదని కూలీ నాలీ చేసుకుందామని తిరుపతికి వచ్చామని చెప్తా ఉన్నారు. మీరు ఎంతమంది ఉంటారో ఊహించారు. ఒక్క తిరుపతిలోనే కర్నూలు జిల్లా వాళ్ళు లక్ష మంది ఉంటారని చెప్తా ఉన్నారు వీళ్ళంతా కూడా. ఒక లక్షకు మించి జనాలు ఇక్కడ ఉంటా అన్నారు. ఏమిటి ఈ బాధ ఈ కర్నూలు జిల్లాకి అని అడుగుతా ఉన్నా. ఏం పాపం చేశామని కర్నూలు జిల్లాలో పుట్టడమే మేము చేసిన పాపమా అని రాజకీయ నాయకులు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచింది. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా పొట్ట చేతలు పట్టుకొని మేము కర్నూలు జిల్లా వాళ్ళు ఊరూరు తిరగాల్సిందేనా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇది చాలా దారుణం. వీళ్ళంతా అడిగిందేంటి పాపం? అయ్యా మేము అదే ఊర్లో పని చేసుకుంటాం, అదే ఊర్లో మేము మా మా పల్లెటూరుల్లో ఆదోని కానీ చుట్టుపక్కల కర్నూలు జిల్లా కానీ పత్తికొండ, మంత్రాలయం, ఆలూరు, కోడుమూరు, కర్నూలు ఈ జిల్లా ఈ ప్రాంతాల్లో మా పొలాలు మేము పండించుకుంటాం, మాకు నీళ్ళు ఇస్తే చాలు మీరు అని చెప్తా ఉన్నారు. ఒకే ఒక్క పంటతో మేము బతకలేకపోతా ఉన్నాము అని చెప్తా ఉన్నారు. అది కూడా ఏ ప్రభుత్వం అంటే డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క ప్రభుత్వం కూడా వీళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. వీళ్ళ గురించి ఈరోజు చూడండి, నేను వస్తా ఉంటే చూస్తా ఉన్నాను, చిన్న చిన్న రూముల్లో రెండు కుటుంబాలు మూడు కుటుంబాలు ఎలా బతుకుతాయి? ఒకే రూములో ఎలా బతుకుతాయి? బాత్రూములు లేవు వీళ్ళకి, స్నానాలు చేయడానికి పరిస్థితి లేవు. పొద్దున్న లేచి బుట్ట తల మీద పెట్టుకుని నా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆ ఇక్కడ వచ్చి రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి. రోడ్డు మీదకి వస్తే ఎవరో ఒకరు వచ్చి తీసుకొని పోయి వీళ్ళ దగ్గర కూలీ నాలి చేయిస్తా ఉన్నారు. ఈరోజు ఓ పిల్లడు ఫోటో చూపిస్తా ఉన్నాడు, నిన్న అక్కడ పోతా ఉంటే యాక్సిడెంట్ జరిగి కాలు ఇరిగిపోయిందని చెప్తా ఉన్నాడు. ఆ పిల్లడికి దిక్కెవరు? కనీసం ఊర్లో అన్నా ఉంటే బంధువులు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, ఏదైనా పని చేస్తారు. ఇక్కడ ఎవరు పట్టించుకుంటారు? పోనీ కాలు ఇరిగింది, నెల రోజులు పని చేయలేకపోతాడు, ఎవరు డబ్బులు ఇస్తారు, ఎవరు సాకుతారు ఈ కుటుంబాలని? ఇవన్నీ కూడా చాలా దారుణమైన అంశాలు. చాలా అంటే మేము ప్రభుత్వాలు వచ్చినప్పుడంతా కూడా మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అంటాయి. కానీ మీరు ఆలోచన చేయండి, ఒక్క తిరుపతిలో లక్ష మంది ఉంటే మిగతా ఊర్లలో కలిపి ఎంతమంది ఉంటారు? నేను అందరినీ అడుగుతా ఉన్నా, అక్కడ ఎవరున్నారు ఊర్లలో?
మీరు ఎప్పుడు వస్తారని అడుగుతా. మేము అక్కడ తాళాలు వేసుకుని వచ్చేసామండి, అక్కడ పోతే ఎవరూ లేరు, ఉంటే ఒక ముసలాం మాత్రం అక్కడ ఉంటుంది, మిగతా వాళ్ళంతా ఇక్కడే ఉన్నాము, అమ్మ నాయన మాత్రం అక్కడ ఉన్నారు, పిల్లల్ని పెట్టుకొని అక్కడ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. మరి మీరు ఎప్పుడు పోతారంటే ఏదో పండక్కో పబ్బానికో ఒంట్లో బాగాలేకపోతేనే ఎవరినో చూడాలనుకున్నప్పుడే పోయి చూసి వస్తాము, అంతే తప్ప ఇంకా ఏమీ లేదు అని చెప్తా ఉన్నారు. ఈ రకంగా బతకడం అన్నది దారుణం. కర్నూలు జిల్లా తీవ్రమైన వివక్షకు గురవుతా ఉంది. కర్నూలు జిల్లాలో ఉన్న ప్రజల పట్ల ప్రభుత్వాలు చాలా దారుణంగా వ్యవహరిస్తా ఉన్నాయి. ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మా ప్రజలు, మా అక్క చెల్లెళ్ళు వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఆదరవు లేకుండా చెప్తా ఉన్నారు. అక్కడి నుంచి వచ్చేసాం, బానే ఉంది, ఇక్కడ తినడానికి కనీసం రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం ఇమ్మంటే ఇప్పుడు కాదు, అందరికి అయిన తర్వాత బియ్యం ఇస్తాం, మీకు బియ్యం కూడా ఇవ్వమంటా ఉన్నారట. ఎలా బతుకుతారు కదా, ఏర్పాటు చేయాలి కదా. కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది ఎక్కడన్నా పోయి దేశంలో మీ రేషన్ కార్డు చూపించి బియ్యం తీసుకోవచ్చు అంటా ఉన్నారు, కానీ అది అది జరగట్లేదు. ఈరోజు వీళ్ళకి హాస్పిటల్ సమస్య ఉంది, రేషన్ సమస్య ఉంది, ఇళ్ళు లేవు. కనీసం తిరుపతిలో ఏ ఊర్లో ఒక్కొక్కరు నాలుగేళ్ళ నుంచి, ఐదేళ్ల నుంచి, పదేళ్ల నుంచి, పదైదేళ్ల నుంచి ఇక్కడ బతుకుతా ఉన్నారు. వీళ్ళకి ఇక్కడన్నా ఇల్లు ఏర్పాటు చేసే పరిస్థితి ఉండాలి, కనీసపు ఏర్పాటు కనీసపు వీళ్ళని చూసుకునే పరిస్థితి ఉండాలి. వీళ్ళు మనుషులే కదా, మా కర్నూలు జిల్లా వాళ్ళు మనుషులు కాదా అని అడుగుతా ఉన్నా. వీళ్ళకి ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. వీళ్ళని ఇంత అణిచివేత ఏమిటి అని అడుగుతా ఉన్నా. ఇంతమంది ఇన్ని ప్రభుత్వాలు వస్తా ఉన్నా, ఇన్ని మంత్రులు ముఖ్యమంత్రులు వస్తా ఉన్నారు, ఇంతమంది ఆఫీసర్లు వస్తా ఉన్నారు, ఏ ఒక్కరైనా సరే ఈరోజు వీళ్ళ వీళ్ళ పట్టించుకునే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా విన్నవించుకుంటా ఉన్నా. కర్నూలులో ఉన్నటువంటి కలెక్టర్ కానీ మిగతా ఆఫీసర్ని నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నా, దయచేసి వీళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించండి. వీళ్ళందరినీ కూడా ఆదోని కానీ లేకపోతే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏ గ్రామాల్లో మంచినీటి సౌకర్యం కల్పించండి. నేను తాగడానికి నీళ్లు లేవంటా ఉన్నారు, వ్యవసాయం చేయడానికి నీళ్లు లేవంటారు, కూలీనాలి చేసుకోవడానికి అక్కడ లేవంటా ఉన్నారు. అక్కడే గిట్టుబాటు అయితే కూలీ ఇక్కడ దాకా ఎందుకు వస్తారు? ఇదే కూలీ ఇక్కడ ఇప్పుడు ఆడవాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఈ కూలి కర్నూలులో గిట్టుబాటు అవుతేనో, ఈ ఈ కూలి ఆదోన్లో గిట్టుబాటు అయితే, ఆ పత్తికొండలో గిట్టుబాటు అయితే ఇక్కడ ఎందుకు తిరుగుతారు వీళ్ళంతా కూడా? ఈ రోడ్ల మీద నిలబడే పరిస్థితి ఏంటి? ఇది చాలా సీరియస్ ఇష్యూ అండి.
అన్ని చెప్పాలి.
తప్పనిసరిగా దీన్ని పట్టించుకోవాలని ప్రభుత్వాలని కోరుతా ఉన్నాను.
లాస్ట్ అంటారు, అదొకటి.
లైవ్ ఇది.
తమ్ముడు చెప్తా ఉన్నాడు, రే రేషన్ షాపులు
సార్ దిబ్బన్కల్ సార్, మరి దిబ్బన్కల్ ఆదోని
ఏ పిల్లలు దిబ్బనకల్ నుంచి ఆదోని నుంచి వచ్చినాడు, రేషన్ షాపుల్లో రేషన్ ఇవ్వండి చాలు మాకు అంటా ఉన్నారు. పొద్దున మేస్త్రి పనికి వెళ్తే రాత్రి దాకా ఉండి పని చేసుకొని రావాలా, ఎలా అవుతుంది?
లాస్ట్ కర్నూలులో లాస్ట్ అంటుండారు, అదొకటి చెప్పండి. రేషన్
కర్నూలు వాళ్ళు లాస్ట్ అంటారట. ఏ మేము మనుషులం కాదా? మా మాకు మేము మేము పనులు కట్టట్లేదా? మేము ట్యాక్సీలు చేయట్లేదా? కర్నూలు లాస్ట్ ఎందుకు అవుతారు? తప్పనిసరిగా కర్నూలుని బాగు చేసుకునే విధంగా మనమందరూ కలిసి ప్రయత్నం చేయాలని నేను కోరుతా ఉన్నా.
మాట్లాడండి.